బిగ్ టీవీ భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
రెండు కల్పాలు బ్రహ్మదేవునికి ఒక రోజు. అలా ఆయన వంద సంవత్సరాలు జీవిస్తాడు. చూసుకోండి ఎన్ని యుగాలో లెక్క పెట్టుకోండి. ఆయన వంద ఏళ్లలో సగభాగాన్ని పరార్థం అంటారు. ఈ విధంగా చెప్పుకున్న ధ్యాన ప్రక్రియను తెలియక సాధన చెయ్యని ప్రాణులు పశుపక్ష్యాదులలో జన్మించి అంతం లేని దుఃఖాన్ని అనుభవిస్తారు. మళ్ళీ ఆ దుఃఖం మనం అనుభవించకూడదు. మళ్ళీ చక్రం వచ్చి పశుపక్షుల్లో చేరుకుంటే ఏం ప్రయోజనం? మళ్ళీ మళ్ళీ దుఃఖం ఇంకా పడటమే. అటువంటి వారిని చూసినప్పుడు బ్రహ్మలోకంలో ఉండే సిద్ధపురుషులకు దయాగుణంతో మనస్సు కరిగి దుఃఖం కలుగుతుంది. ఇదొక్కటి తప్పించి ఆ సిద్ధులకు వేరే మానవ దుఃఖం లేనే లేదు. ఈ మానవులంతా అజ్ఞానంతో బాధపడుతూ మళ్ళీ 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 తిరిగిపోతున్నారే, వాళ్ళకు దుఃఖం ఇంకా మానవ దుఃఖం అన్నాము కదా. ఆ మానవ దుఃఖం అంటే మానస దుఃఖం లేనే లేదు అని అర్థం. మనసులో అటువంటి దుఃఖము మానవులకు వచ్చినట్టుగా లేదు. అది ఆ దుఃఖం వాళ్ళకి కలగలేదే, వాళ్ళకి మంచి గతి కలగలేదే అని జాలిపడి ఆ దుఃఖం పడుతూ ఉంటారు. అంతగాని ఇంకేం చేయలేరు వాళ్ళు. వారికి ముసలితనం కానీ, మరణం కానీ, శరీర బాధలు కానీ, మానసికమైన ఆందోళనలు కానీ ఉండవు. అలా ప్రయాణించిన ఆ సిద్ధపురుషుడు భయం లేనివాడై తన సూక్ష్మ శరీరంతో పృథివీతత్వాన్ని పొందుతాడు. దాన్ని జలతత్వంలో కలిపివేసి అక్కడ జలస్వరూపుడవుతాడు. ఆ జలతత్వాన్ని అగ్నితత్వంలో ప్రవేశపెట్టి తేజోమయుడే ఉంటాడు ఇప్పుడు. తర్వాత కొంతకాలానికి ఏ అలజడి లేనివాడై తన అగ్ని స్వరూపాన్ని వాయుతత్వంలో కలిపివేస్తాడు. తర్వాత వాయుతత్వాన్ని పరమాత్మ యొక్క అనంత తత్వాన్ని ప్రకటించే ఆకాశతత్వంలో కలిపివేస్తాడు. యోగి అయిన వాడు ఘ్రాణేంద్రియాన్ని సూక్ష్మ పృథివీలోను, రసనేంద్రియాన్ని సూక్ష్మ జలంలోనూ, నేత్రేంద్రియాన్ని సూక్ష్మాగ్నిలోనూ, త్వక్ ఇంద్రియాన్ని సూక్ష్మ వాయువుతోనూ, కర్ణేంద్రియాన్ని ఆకాశ తన్మాత్రలోనూ మరియు ఆయా కర్మేంద్రియాలకు ఆయా క్రియల యందు విలీనం చేస్తాడు. పంచభూతాల తన్మాత్రలను తామసాహంకారంలోను, ఇంద్రియాలను రాజసాహంకారంలోను, మనస్సును మరియు ఇంద్రియాలకు అధిష్టాన దేవతలను సాత్వికాహంకారంలోనూ విలీనం చేస్తాడు. ఇవన్నీ కూడా అహంకారం యొక్క కార్యాలే కనుక యోగి అలా చేస్తాడు. అదేవిధంగా ఆ యోగి అహంకారాన్ని మహత్తత్వంలోనూ, దానిని త్రిగుణాలకు లయస్థానమైన మాయాశక్తిలోనూ విలీనం చేస్తాడు. ఆనంద స్వరూపుడై ఆ సిద్ధ పురుషుడికి సూక్ష్మ శరీరం ప్రకృతిలో అంటే మాయాశక్తిలో విలీనమైన తరువాత అతడికి మళ్ళీ శరీరాన్ని ధరించవలసినట్టు పని లేకుండా పోతుంది. అంతే, ఇంకా జీవన్ముక్తి అంటారు. అప్పుడు అతడు ఆ ప్రకృతితో సహా ఏ వికారాలు లేని ఆనంద స్వరూపుడైన పరమాత్మలోనే లయిస్తాడు. ఎంతవరకు వెళ్ళింది చూసారా? మోక్షం అంటే ఏదో సులభంగా అనుకున్న మోక్షం. మాకు మోక్షం కావాలండి అంటే ఏంటి, ఇవ్వటానికి అవుతుందా మోక్షం? నువ్వు సాధించుకోవాలా, ఇన్ని క్రమాలతో నువ్వు వెళ్ళాలా, ఇంత సాధన చేయాలా. ఒక జన్మ చాలదు సాధనకు. అందుకని ఉత్తమ జన్మ రావటానికి ఏం కావాలో చేసుకో. మంచి ఉత్తమ జన్మ వస్తుంది. ఆ ఉత్తమ జన్మలో మంచి సాధకుడు చేయటానికి మళ్ళీ ఉత్తమ జన్మ చేసి అట్లనే వెళుతూ వెళుతూ వెళ్ళి పరిశుద్ధం కావాలా. ఇప్పుడు బంగారం ఉందనుకోండి, దాన్ని ఎన్ని మాటలు స్ఫుటం అగ్నికి వేసి కొట్టి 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 శుద్ధమైన బంగారం అంటాడు, ప్యూర్ గోల్డ్ అని. అది రావాలంటే దాంట్లో ఉండే కల్మషాన్ని తీయాలంటే ఎన్ని మాటలు కాచి ఎన్ని మాటలు అగ్నిలో వేసి కొట్టి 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 పడతాడు. అట్లనే ఏదో ఒక్క జన్మలో మనకు వచ్చేసి వచ్చి ఏదో అంత డబ్బులు ఇచ్చి పాద నమస్కారం చేసుకొని స్వామి మోక్షం కావాలి నాకు, మోక్షానికి పదివేలు, మరి విష్ణులోకానికి వెళ్ళటానికి ఒక లక్ష, శివలోకానికి వెళ్ళటానికి మూడు లక్షలు, ఇట్లా అనుకుంటే ఎట్లా మోసం వస్తుందండి? ఏం పంచదారంగడిలోనా తీసి ఇవ్వటానికి ఎంత కావాలండి? రెండు కేజీలు మోక్షము, మూడు కేజీలు ఆనందము, ఆరు కేజీలు ఐశ్వర్యము, ఇట్లా ఇవ్వండి అన్నట్టుంది.
మొదలేమిటి ఐశ్వర్యం ఏమిటి? ఐశ్వర్యం అంటే పరమాత్ముడి యొక్క ఆ ఐశ్వర్యం అన్నమాట. ఇవ్వండి అంటే సరేలే బిల్లు ఎంత అవుతుందండి, నలభై లక్షలు, ఓకే ఇచ్చేసిపోతారు. ఎక్కడొస్తుంది? నీ దగ్గరుండే నలభై లక్షలు దుమ్ము తగిలిపోయింది అంతేగాని నీకు మాత్రం మోక్షం రాలేదు. మోక్షం వచ్చింది, నీ దగ్గర డబ్బులు ఖర్చు అయ్యాయి అంతే. ఇట్లా అవుతుందేమండి? ఇతని పది మాటలు వినండి తెలుస్తుంది మోక్షం అంటే ఏమిటి, పరమాత్మలో లయం కావటం అంటే ఏమిటి, ప్రాణాయామం అంటే ఏమిటి, యోగం అంటే ఏమిటి. భయం అవుతుంది కదా మనకు. లేదు, సాధకుడికి భయం కాదు, సంతోషం అవుతుంది. అబ్బా, ఇంత రహస్యాలు మనకు భాగవతంలో తెలిసింది కదా, ఇంత రహస్యాలు శుకబ్రహ్మ చెప్తున్నాడే మనకు, సుఖరూపంగా చిలుక రూపంగా స్వామి చెప్తున్నాడే పరీక్షితుడికి. పరీక్షితుడికి చెప్పటం మనకు చెప్తున్నారు. ఆహా, రామచిలుక, బంగారు చిలుక, పంచవర్ణ చిలుక, ఓ శుకబ్రహ్మ, నేను ఎన్ని దండాలు పెట్టినా చాలు కదా. ఈ విధంగా భగవంతుడితో ఐక్యాన్ని పొందిన జ్ఞాని మళ్ళీ తిరిగి జన్మించడు. చూసారా? ఏ సంఘాన్ని పొందడు, మళ్ళీ మళ్ళీ పుట్టవలసిన పని లేని మోక్షస్థానాన్ని పొందుతాడు. ఎప్పుడూ పుట్టాల్సిన దండిగున్నాయి, మళ్ళీ మళ్ళీ పుట్టేటువంటి మోక్షస్థానాలు దండిగున్నాయి. కానీ మళ్ళీ పుట్టలేనటువంటి మోక్షస్థానాన్ని పొందుతాడు. ఏ కొన్ని కోట్ల మందికో ఒక్కరో ఇద్దరు అని చెప్పచ్చు అంతే, లెక్క పెడితే. అది కూడా కష్టమే అనిపిస్తుంది. ఇంత చేయాల, అందుకని ఈ జన్మలో ప్రారంభం చేసుకోండి. మనకేమంటూ అనిపిస్తుంది, నెక్స్ట్ ఇయర్కే మనకంతా మోక్షం వచ్చేటట్టు చేసుకుంటే బాగుంటుంది. రెండు క్లాసుల్లోనే మోక్షం వచ్చేసేయాలి మనకు. ఏమనుకున్నారు మోక్షం అంటే? మోక్షం అనే మాటను మాట్లాడుతూ లేనిపోని హీన హీనమైనటువంటి కర్మలు చేస్తూ, హీనమైనటువంటి హేయమైనటువంటి ఒక యోచనలు చేస్తూ నీకు ఎట్లా వస్తుంది నీకు మోక్షము? హమాం సోపు వేసుకుంటానని పేట రాసుకుంటూ ఉంటే ఎట్లా అవుతుందండి? ఏమనుకున్నారు, నేను హమాం సోపు వేసుకుంటున్నా నేను అని వెళ్ళి ఎరువు రాసుకుంటే వాళ్ళంతా మట్టి రాసుకుంటే ఎక్కడవుతుంది? నా దగ్గర హమాం సోపు ఉంది అని అవుతూ దాన్ని రాసుకుంటావు, దీన్ని రాసుకుంటావు, ఏది తొందరగా ఎక్కువ రాసుకునేది ఏంటంటే పేడ, అంతే. మోక్షస్థానాన్ని పొందుతాడని చెప్పుకున్నాం కదా. ఓ పరీక్షిత్ మహారాజా, వేదంలో చెప్పబడినది శాశ్వతమైనది అయినటువంటి సద్యోముక్తి, క్రమముక్తి అనేటువంటి ఈ రెండు మోక్ష మార్గాలను గురించి నీకు చెప్పాను నారాయణ.
For more videos like this, subscribe Big T V channel.